బంగ్లాదేశ్లో ఇద్దరు హిందువులను బలి తీసుకున్న విషయం మనకందరికీ తెలుసు. ఈ తరుణంలో దేశం దృష్టి రోజువారీ వార్తలపై పడింది. తూర్పు సరిహద్దుల నుండి అకస్మాత్తుగా అటువంటి సమాచారం ఉద్భవించింది. ఇది భద్రతను మాత్రమే ప్రభావితం చేయలేదు, ఏజెన్సీలు మాత్రమే కాకుండా మొత్తం రాజకీయ మరియు వ్యూహాత్మక వ్యవస్థ కదిలింది. గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ సరిహద్దులో అసాధారణ కార్యకలాపాలు నమోదవుతున్నాయి. ఇప్పటివరకు అవి పరిమిత ఉద్రిక్తత లేదా అంతర్గత అస్థిరత మాత్రమే. కానీ వెంటనే నిరంతర మేధస్సు ఇన్పుట్లు రావడం ప్రారంభమైంది. చిత్రం మారడం ప్రారంభించింది మరియు పరిస్థితి సాధారణం కంటే ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది. భారతదేశానికి ఉత్తమమైనది సెన్సిటివ్గా భావించే Chicken Neck కారిడార్కు సంబంధించి గత డెబ్బై రెండు గంటల్లో అకస్మాత్తుగా భద్రతా ఏర్పాట్లు తీవ్రతరం చేయబడ్డాయి. తెర వెనుక ఏదో పెద్ద వంట జరుగుతోందనడానికి అదే సంకేతం. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న రాజకీయాలు, మైనారిటీలపై దాడులు మరియు అధికారంలో అసమతుల్యత యొక్క గందరగోళ నివేదికలు మొత్తం ప్రాంతాన్ని ఇప్పటికే అస్థిర ప్రాంతంగా మార్చాయి. అయితే ఇంతలో సరిహద్దు వెంబడి నుండి ప్రకటనలు, బెదిరింపు సంకేతాలు మరియు సైనిక కదలికలు పరిస్థితిని మరింత తీవ్రంగా మార్చాయి. బంగ్లాదేశ్ భూమి నుండి భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి కొంత పెద్ద పందెం జరుగుతున్నట్లు భారతీయ ఏజెన్సీలకు నిరంతరం సూచనలు వస్తున్నాయి. ప్లే చేయవచ్చు మరియు ఢిల్లీలో అత్యున్నత స్థాయిలో అత్యవసర సమావేశాలు ప్రారంభం కావడానికి ఇదే కారణం. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ మరియు ఇంటెలిజెన్స్ మధ్యాహ్నం ఒకటి ఇరవై గంటల మధ్య ఇరవై నాలుగు గంటలు సమన్వయం జరుగుతోంది. ఇంతలో హఠాత్తుగా బయటకు వచ్చిన వార్త మొత్తం సంఘటనను అంతర్జాతీయ దిశలో తీసుకెళ్లింది. మారినది. ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించలేని ఇలాంటి కార్యకలాపాలు సరిహద్దు ప్రాంతాల్లో కనిపించాయి. నివేదికల ప్రకారం బంగ్లాదేశ్ సరిహద్దులో విదేశీ సైనిక ఉనికి నమోదు చేయబడింది. ఇది భారతదేశం యొక్క వ్యూహాత్మక ఆలోచనను ఇబ్బంది పెట్టింది. వెంటనే మార్చవలసి వచ్చింది. సమాచారం అందిన వెంటనే భారత భద్రతా వ్యవస్థలో మరియు క్షణంలో మొత్తం తూర్పున భయాందోళనలు నెలకొన్నాయి. సెక్టార్ హై అలర్ట్లో ఉంచబడింది. భారత్ బంగ్లాదేశ్ల మధ్య ఇప్పటివరకు అంతంతమాత్రంగానే ఉన్న ఉద్రిక్తతకు తెరపడిన తరుణం ఇది. మూడవ శక్తివంతమైన దేశం ప్రవేశిస్తుందనే భయం మొత్తం సమీకరణాన్ని తారుమారు చేసింది. భద్రతా వర్గాల ప్రకారం సరిహద్దు ప్రాంతాలు వద్ద కనిపించిన ఈ ఉనికి సాధారణ సైనిక వ్యాయామం కాదు, ప్రత్యేక దళాల మోహరింపు మరియు ఈ సంకేతం వంటిది. ఈ విషయం ఇకపై సరిహద్దు భద్రతకే పరిమితం కాదని గ్రహించడం సరిపోతుంది. ఈ సమాచారం తర్వాత భారతదేశం ఒకదాని తర్వాత ఒకటి నిర్ణయాత్మక చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. సరిహద్దుల్లో మోహరించిన దళాలకు వెంటనే అదనపు అధికారాలు ఇవ్వబడ్డాయి. వైమానిక దళాన్ని సిద్ధంగా ఉంచారు మరియు ప్రత్యేక దళాలను మందిని సున్నితమైన ప్రాంతాలకు విమానంలో పంపించారు.
వ్యూహాత్మక ఆయుధ మోహరింపును నిర్ధారించినప్పుడు ఈ అన్ని చర్యలలో అతిపెద్ద సందేశం వచ్చింది. వ్యవస్థలు సక్రియం చేయబడ్డాయి. ఈ క్షణం ఈ ప్రాంతం అంతటా భయాందోళనలను సృష్టించింది. ఎందుకంటే ఇప్పటివరకు భారతదేశం సంయమనం పాటించింది మరియు ఏదైనా దూకుడు సంజ్ఞ నుండి దూరం కొనసాగించింది. కాని పరిస్థితి ఏ దిశలో కదులుతుందో సందేశం పంపాల్సిన అవసరం ఏర్పడింది. ఇంతలో బంగ్లాదేశ్లో అంతర్గత పరిస్థితి కూడా వేగంగా దిగజారుతోంది. రాజధాని ఢాకా నుండి హింస, దహనం మరియు గందరగోళం గురించి నివేదికలు వెలువడటం ప్రారంభించాయి. ప్రభుత్వ భవనాల చుట్టూ అసాధారణ కదలికలు మరియు భద్రతా వలయాలు కఠినతరం చేయబడుతున్నాయి. మరోవైపు సరిహద్దు జిల్లాల్లోని పోరులలో భయానక వాతావరణం తీవ్రమవుతోంది. ఈ పరిస్థితుల మధ్య ఈశాన్యంలోని అనేక రాష్ట్రాలు ఈ అస్థిరత వల్ల ప్రత్యక్షంగా ప్రభావితమవుతాయని భారతదేశం కూడా గుర్తుంచుకోవాలి. అందుకే Chicken Neck ప్రాంతంలోనే కాకుండా అస్సాం, త్రిపుర, మేఘాలయ మరియు మిజోరం వంటి రాష్ట్రాల్లో కూడా భద్రత అకస్మాత్తుగా పెరిగింది. భద్రతా స్థాయిని కూడా పెంచారు. రెండు వేర్వేరు రంగాలపై ఏకకాలంలో ఒత్తిడి వచ్చే అవకాశాన్ని ఇకపై పూర్తిగా తోసిపుచ్చలేము కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులో చైనాతో నిఘాను కూడా అనేక రెట్లు పెంచారు. ఈ మొత్తం దృష్టాంతంలో నిఘా సంస్థల పాత్ర కీలకంగా మారింది. రా అందుకున్న సంకేతాలు మరియు అడ్డగించిన కమ్యూనికేషన్లు ఇది కేవలం బంగ్లాదేశ్ అంతర్గత సమస్య కాదని స్పష్టం చేశాయి, కానీ దూరప్రాంత సంబంధాలను కలిగి ఉంది. యుఎస్ నిఘా నుండి వచ్చిన ఇన్పుట్లు కూడా ఆందోళనలను పెంచాయి. ఈ హెచ్చరికలు ఈశాన్య భారతదేశానికి వ్యతిరేకంగా కుట్రలు జరిగే అవకాశం ఉందని సూచించాయి. ఈ హెచ్చరికలను తేలికగా తీసుకోవడం ఇకపై సాధ్యం కాలేదు. భారతదేశం తన వ్యూహాన్ని రక్షణ నుండి నివారణకు పెంచాలని నిర్ణయించుకోవడానికి ఇదే కారణం కావచ్చు. భారతదేశం ఎటువంటి ఒత్తిడిని లేదా చుట్టుముట్టడాన్ని అంగీకరించదని సైనిక వర్గాలలో ఇది స్పష్టమైన సందేశంగా భావించబడింది. ఇంతలో అంతర్జాతీయ వేదికలలో కార్యకలాపాలు తీవ్రతరం కావడం ప్రారంభించాయి. ఐక్యరాజ్యసమితిలో మూసిన తలుపుల వెనుక చర్చలు ప్రారంభమయ్యాయి. అనేక దేశాల దృష్టి అకస్మాత్తుగా బంగ్లాదేశ్ వైపు మళ్లింది. దక్షిణాసియాలో ఈ కొత్త ఉద్రిక్తత ఏ దిశలో ఉండవచ్చో ప్రపంచం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. భారతదేశం కూడా తన దౌత్య కార్యకలాపాలను పెంచింది. పరిస్థితి గురించి మిత్రదేశాలకు తెలియజేయబడుతోంది. భారతదేశం యొక్క ప్రాధాన్యత ప్రాంతీయ స్థిరత్వం అని స్పష్టం చేయబడింది. కాని దాని సార్వభౌమాధికారం ఏ విధంగానూ రాజీపడదు. ఈ మొత్తం పరిణామం మధ్య బంగ్లాదేశ్ ప్రభుత్వ స్థానం కూడా క్రమంగా బలహీనపడుతోంది.
రాజధానిలో పుకార్లు వ్యాపించాయి. ప్రభుత్వంలో చీలిక గురించి నివేదికలు ఉన్నాయి మరియు పరిపాలనా నియంత్రణ బలహీనపడుతున్నట్లు అనిపించింది. అటువంటి వాతావరణంలో సరిహద్దు వెంబడి బాహ్య శక్తి ఉండటం పరిస్థితిని మరింత విస్ఫోటనం చెందేలా చేసింది. Chicken Neck వంటి సున్నితమైన ప్రాంతం దగ్గర ఏదైనా విదేశీ సైనిక కార్యకలాపాలు జరిగే అవకాశం ఉన్నందున ఇది భారత వ్యూహాత్మక విశ్లేషకులకు స్పష్టమైన ఎర్రగీత. ఏదైనా విదేశీ సైనిక కార్యకలాపాలు జాతీయ భద్రతకు ప్రత్యక్ష సవాలుగా పరిగణించబడతాయి. అందుకే భారతదేశం ఆలస్యం చేయకుండా దాని అత్యంత కీలకమైన భద్రతా విధానాలను సక్రియం చేసింది. క్షిపణి రక్షణ వ్యవస్థలను అప్రమత్తంగా ఉంచారు. వైమానిక నిఘాను అనేక రెట్లు పెంచారు మరియు సముద్ర రంగంలో కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. బంగాళాఖాతంలో నావికాదళ ఉనికిని ఏదైనా ఊహించని పరిస్థితిని ఎదుర్కోవడానికి బలోపేతం చేశారు. ఈ చర్యలన్నిటి మధ్య దేశంలోని వాతావరణం కూడా చాలా తీవ్రంగా మారింది. ఇప్పటికే ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. మీడియా ఉత్సాహంగా ఉంది. అయితే అధికారిక వర్గాలు చాలా పరిమిత సమాచారాన్ని పంచుకుంటున్నాయి. బహుశా అందుకే కావచ్చు. ఎందుకంటే ఇది ప్రతి పదం మరియు ప్రతి సిగ్నల్ వ్యూహాత్మక ప్రాముఖ్యత కలిగిన దశ. భారతదేశం నుండి స్పష్టమైన సందేశం ఇవ్వబడింది. శాంతి కావాలి, కానీ ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోరు. ఈ మొత్తం దృశ్యం దక్షిణాసియాను ఒకప్పుడు స్పష్టం చేసింది. మళ్లీ ఒక క్లిష్టమైన దశలో ఉంది. చిన్న స్పార్క్ ఎక్కడ పెద్ద సంఘర్షణగా మారుతుంది మరియు ఈ ఉద్రిక్త వాతావరణంలో కథ. మేము తదుపరి కొన్ని గంటల్లో మొత్తం ప్రాంతం యొక్క దిశను నిర్ణయించే స్థాయికి చేరుకున్నాము, ఎందుకంటే ఇది కేవలం సరిహద్దుల విషయం కాదు, కానీ అధికార సమతుల్యత, అంతర్జాతీయ రాజకీయాలు మరియు ప్రాంతీయ స్థిరత్వం అన్ని ప్రమాదంలో ఉన్నాయి. మరియు దీనితో ఈ పరిణామం మరింత పెద్ద మరియు నిర్ణయాత్మక దశ వైపు కదులుతోంది. దాని సంకేతాలు ఇప్పుడు స్పష్టంగా వినబడుతున్నాయి మరియు ఈ పరిణామం ఆ నిర్ణయాత్మక దశకు చేరుకున్నప్పుడు మలుపు. పరిస్థితి అకస్మాత్తుగా ఎంత ఊపందుకుంది అంటే ప్రతి నిమిషం ఒక కొత్త అశాంతిని తెచ్చిపెట్టింది, ఒక కొత్త సంకేతం మరియు ఒక కొత్త ఆందోళన. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా నుండి వస్తున్న సమాచారం ఇకపై రాజకీయాలకే పరిమితం కాలేదు. అస్థిరత కాని అరాచకానికి మరియు ప్రభుత్వ నియంత్రణ నుండి జారిపోతున్న పరిస్థితికి బహిరంగంగా సాక్ష్యమిచ్చింది. పరిపాలనా భవనాల చుట్టూ ఉన్న అసాధారణ భద్రతా కార్యకలాపాలు, వీధుల్లో నిశ్శబ్దం మరియు హింసాత్మక సంఘటనలు అకస్మాత్తుగా చెలరేగడం స్పష్టం చేశాయి దేశంలోని పరిస్థితి వేగంగా అదుపు తప్పుతోందని. ఇంతలో భారత భద్రతా సంస్థలకు అందిన కొత్త సమాచారం మొత్తం పరిస్థితిని మరింత తీవ్రతరం చేసింది.
సరిహద్దు ఉద్రిక్తతలను మళ్లించి భారతదేశంపై వ్యూహాత్మక ఒత్తిడిని పెంచే ప్రయత్నాలు తీవ్రమయ్యాయని సంకేతాలు వెలువడటం ప్రారంభించాయి. ఈ సమయంలోనే భారతదేశం పరిస్థితిని నియంత్రించడానికి కేవలం స్పందించడమే కాకుండా నిర్దిష్ట చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకుంది. ప్రత్యేక దళాల యూనిట్ల మోహరింపు ఇకపై సరిహద్దుకే పరిమితం కాకుండా అంతర్గత వ్యూహాత్మక పాయింట్లకు విస్తరించింది. వైమానిక స్థావరాల వద్ద యుద్ధ జెట్ల కదలిక అకస్మాత్తుగా పెరిగింది మరియు నిఘా విమానాలు ప్రారంభమయ్యాయి. ఇది ఏ వ్యాయామంలో భాగం కాదు, కానీ భారతదేశం సాధ్యమయ్యే ప్రతి దృష్టాంతానికి తనను తాను సిద్ధం చేసుకుంటున్నదనే స్పష్టమైన సంకేతం. ఇంతలో బంగ్లాదేశ్లో అధికార అగ్రస్థానంలో ఉన్న ముఖాలకు సంబంధించి కూడా కార్యకలాపాలు పెరిగాయి. కొంతమంది ప్రముఖ వ్యక్తులు రాజధాని నుండి అకస్మాత్తుగా అదృశ్యమవుతున్నారనే నివేదికలు మరియు కాన్వాయ్లు సురక్షిత స్వర్గధామాలకు తరలివెడుతున్నట్లు పుకార్లు మరింత పెరిగాయి. దేశం ఒక మలుపులో ఉందనే ఆలోచనతో ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. ఈ గందరగోళం మధ్య అంతర్జాతీయ కార్యకలాపాలు కూడా దాని శిఖరాగ్రానికి చేరుకున్నాయి. ఐక్యరాజ్యసమితి కారిడార్లలో వరుస సమావేశాలు జరిగాయి. అనేక దేశాలు బహిరంగంగా ఆందోళన వ్యక్తం చేయగా, మరికొన్ని దేశాలు తెరవెనుక భారతదేశం యొక్క దౌత్య వైఖరిని స్పష్టం చేశారు. భారతదేశం యొక్క దౌత్యపరమైన క్రియాశీలత ఇప్పుడు ప్రపంచానికి స్పష్టంగా కనిపించింది. ఒకవైపు అది ప్రాంతీయ శాంతి గురించి మాట్లాడుతోంది, మరోవైపు ఎలాంటి బాహ్య జోక్యాన్ని సహించబోమని కూడా ఇది సందేశాన్ని అందిస్తోంది. ఇంతలో అమెరికా ప్రతిస్పందన పరిస్థితిని మరింత ఆసక్తికరంగా మార్చింది. ఈ సున్నితమైన ప్రాంతంలో ఏదైనా మూడవ పక్ష సైనిక జోక్యం పరిస్థితిని మరింత తీవ్రతరం చేస్తుందని ప్రకటన స్పష్టంగా ఉంది మరియు ఈ సంకేతం భారతదేశానికి దౌత్యపరమైన మద్దతుగా భావించబడింది. ఇంతలో బంగ్లాదేశ్లో పరిస్థితి ఎంతగా దిగజారిందంటే అనేక ప్రాంతాల్లో కర్ఫ్యూ లాంటి పరిస్థితి విధించబడింది. కమ్యూనికేషన్ వ్యవస్థలు పెరుగుతున్న ఒత్తిడిలో ఉన్నాయి. సాధారణ ప్రజలలో భయం మరియు అనిశ్చితి వాతావరణం తీవ్రమైంది. వీటన్నిటి మధ్య భారత సరిహద్దులో మోహరించిన సైనికులకు మందికి వెంటనే స్పందించాలని మరియు ఏదైనా ఊహించని కార్యకలాపాలకు సమతుల్య ప్రతిస్పందనతో స్పష్టమైన సూచనలు ఇవ్వబడ్డాయి. రాత్రికి పగలుకు మధ్య తేడా అదృశ్యమైంది. ఆపరేషన్స్ రూంలోని స్క్రీన్లపై నిరంతరం మారుతున్న మ్యాప్లు మరియు నివేదికలు పరిస్థితికి సాక్ష్యంగా నిలిచాయి. సముద్ర కార్యకలాపాలు కూడా తీవ్రమయ్యాయి. బంగాళాఖాతంలో గస్తీ పెంచబడ్డాయి మరియు నావికాదళ నౌకలు ఏ దిశ నుండి అయినా ముప్పును నివారించడానికి వ్యూహాత్మక స్థానాల్లో మోహరించబడ్డాయి. వీటన్నిటి మధ్య దేశంలో కూడా వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంది. ప్రతి కొత్త అప్డేట్ కోసం ప్రజలు తమ టీవీ స్క్రీన్లకు అతుక్కుపోయారు. కానీ అధికారిక ప్రకటనలు చాలా ఉంచబడ్డాయి, సమతుల్యత మరియు సంయమనంతో. ఇది భావోద్వేగానికి లోనయ్యే సమయం కాదు, పరిస్థితిని ప్రశాంతంగా నిర్వహించాల్సిన సమయం. బంగ్లాదేశ్లోని మైనారిటీల గురించి వెలువడుతున్న ఆందోళనకరమైన వార్తలు అంతర్జాతీయ సమాజం దృష్టిని ఆకర్షించాయి మరియు అనేక మానవ హక్కుల సంస్థలు ప్రకటనలు విడుదల చేశాయి. ఇది బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఒత్తిడిని మరింత పెంచింది. భారతదేశానికి ఇది నైతిక మరియు వ్యూహాత్మక సవాలు రెండింటినీ విసిరింది. ఎందుకంటే సరిహద్దు వెంబడి జరిగే సంఘటనలు దాని సామాజిక మరియు భద్రతా నిర్మాణాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. ఈ ఉద్రిక్త వాతావరణంలో రాజధాని ఢిల్లీలో అగ్ర నాయకత్వ స్థాయిలో సమీక్షా సమావేశాలు కొనసాగాయి. ప్రతి ఫ్రంట్ నుండి సమాచారాన్ని ఒకే టేబుల్పై పంచుకుంటున్నారు మరియు సంభావ్య ఎంపికలను తీవ్రంగా చర్చిస్తున్నారు. సందేశం స్పష్టంగా ఉంది. భారతదేశం శాంతికి కట్టుబడి ఉంది. భారతదేశం తన భద్రత మరియు సార్వభౌమాధికారం విషయంలో రాజీపడాలని కోరుకుంటోంది, కానీ అది చేయదు. గంటలు గడిచే కొద్దీ బంగ్లాదేశ్లో అధికార సమతుల్యత మరింత బలహీనపడినట్లు కనిపించింది. కొన్ని ప్రాంతాల నుండి పరిపాలన పూర్తిగా ఉపసంహరించుకున్నట్లు నివేదికలు వెలువడ్డాయి మరియు పరిస్థితి మానవతా సంక్షోభంగా మారడం ప్రారంభమైంది. అంతర్జాతీయ సంస్థలు కూడా అప్రమత్తంగా ఉన్నాయి. వీటన్నిటి మధ్య భారతదేశం యొక్క సన్నాహాలు గరిష్ట స్థాయిలో ఉన్నాయి. సరిహద్దుల నుండి సముద్రం మరియు ఆకాశం వరకు ప్రతి దిశలో నిఘా మరియు భద్రతను కఠినతరం చేశారు. ఈ మొత్తం సంఘటన ఇకపై రెండు దేశాల మధ్య సమస్య కాదు, విస్తృత ప్రాంతీయ సంక్షోభంగా మారింది మరియు ఈ అనిశ్చితి, ఉద్రిక్తత మరియు వ్యూహాత్మక ఒత్తిడి చరిత్రలో ప్రతి తదుపరి అడుగు నమోదు చేయబడే స్థాయికి చేరుకుంది. ఇప్పుడు ప్రశ్న తదుపరి అడుగు ఏమిటనే దాని గురించి మాత్రమే కాదు, మొత్తం ప్రాంతం యొక్క స్థిరత్వం ఏ దిశలో తీసుకుంటుందనే దాని గురించి. ఈ క్షణంలోనే ప్రపంచం దృష్టి మళ్లీ ఈ ప్రాంతంపై కేంద్రీకృతమే తదుపరి నిర్ణయం కోసం ఎదురుచూస్తోంది. రాత్రి ముదురుతున్న కొద్దీ సంఘటనల నీడలు స్పష్టంగా కనిపించాయి. సరిహద్దుల్లో ఆవరించి ఉన్న నిశ్శబ్దం మధ్య ప్రతి కదలిక ఇప్పుడు బహుళ అర్థాలను కలిగి ఉంది. ఆపరేషన్స్ గదిలోని అధికారులు నిరంతరం పరిణామ పరిస్థితిని అంచనా వేస్తున్నారు మరియు ప్రతి కొత్త సమాచారంతో వ్యూహాన్ని తిరిగి మూల్యాంకనం చేస్తున్నారు. బంగ్లాదేశ్లో అధికారం మరియు పాలనపై అస్థిరమైన పట్టు మొత్తం ప్రాంతాన్ని అనిశ్చిత భవిష్యత్తులోకి నెట్టివేసింది. రాజధాని నుండి వెలువడే ధృవీకరించని నివేదికలు కొన్నిసార్లు ఒక ప్రధాన నిర్ణయం గురించి సూచనలు ఇస్తాయి. కొన్నిసార్లు కొంత అంతర్గత విచ్ఛిన్నం యొక్క కథను చెబుతుంది మరియు వీటన్నింటి మధ్య సాధారణ ప్రజలు గందరగోళం మరియు భయంతో కూడిన వాతావరణంలో జీవించవలసి వచ్చింది. పరిస్థితి ఏ విధంగానూ బహిరంగ సంఘర్షణ దిశగా వెళ్లకూడదని భారతదేశం వైపు నుండి నిరంతరం ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాని కూడా ప్రతి ఎంపిక సిద్ధంగా ఉంచబడిందని కూడా స్పష్టమైంది. సరిహద్దుల్లో మోహరించిన సైనికులకు ఇది కేవలం విధి మాత్రమే కాదు, ఓర్పు మరియు అప్రమత్తత అవసరం.
పరీక్ష జరిగింది. ఎందుకంటే ప్రతి చిన్న చర్యను పెద్ద చిత్రంలో చూస్తారు. ఇదిలా ఉంటే దౌత్య ఛానళ్లలో వార్తలు వస్తున్నాయి. అంతర్జాతీయ సమాజం కూడా ఈ సంక్షోభాన్ని తేలికగా తీసుకునే మూడ్లో లేదని సూచిస్తున్నాయి. అనేక దేశాల నుండి నిగ్రహం, డైలాగ్ కోసం మరిన్ని అప్పీళ్లు వచ్చాయి. అయితే తెరవెనుక వ్యూహాత్మక సమీకరణాలు ఎప్పటికప్పుడు మారుతూ వచ్చాయి. బంగ్లాదేశ్లో అస్థిరత జన్మించింది. ఇది ఇకపై రాజకీయంగా మాత్రమే కాకుండా సామాజిక మరియు ఆర్థిక స్థాయిలో కూడా ప్రభావం చూపడం ప్రారంభించింది. మార్కెట్లలో అనిశ్చితి, సరఫరా గొలుసు అంతరాయాలు మరియు సామాన్య ప్రజల రోజువారీ జీవితాలపై ఒత్తిడి చాలా కాలం పాటు కొనసాగుతుందని సంకేతాలు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగకూడదు. సరిహద్దుకు ఇరువైపులా నివసించే ప్రజలు చారిత్రకంగా ఉంటారు కాబట్టి ఈ పరిస్థితి భారతదేశానికి కూడా సున్నితంగా ఉంది. మరియు సాంస్కృతిక సంబంధాలు మరియు ఏదైనా ప్రధాన నిర్ణయం ప్రత్యక్ష మానవతా పరిణామాలను కలిగి ఉంటుంది. అందుకే ప్రతి అడుగు అత్యంత జాగ్రత్తగా తీసుకోబడింది. ఇంతలో భద్రతా సంస్థల నుండి నివేదికలు వెలువడటం ప్రారంభించాయి. భయం మరియు గందరగోళ వాతావరణాన్ని సృష్టించడానికి ఉద్దేశపూర్వకంగా పుకార్లు వ్యాప్తి చేయబడుతున్నాయని. సమాచార యుద్ధం యొక్క ఈ అంశం ఇప్పుడు వ్యూహంలో భాగంగా మారింది. దీనిని పరిష్కరించడానికి వివిధ స్థాయిలలో పని జరుగుతోంది. రాత్రిపూట సరిహద్దుల వెంట పెరిగిన నిఘా, ఆకాశంలో నిరంతర గస్తీ మరియు సముద్రంలో అప్రమత్తమైన ఓడలు భారతదేశం ఏదైనా సంఘటనకు సిద్ధంగా ఉందని నిరూపించాయి. మరోవైపు పరిస్థితిని నిర్వహించడానికి అంతర్గత సంభాషణ మరియు స్థిరత్వాన్ని పునరుద్ధరించడం అవసరమని బంగ్లాదేశ్లో పెరుగుతున్న అవగాహన ఉద్భవిస్తోంది. సంబంధాలను ఏర్పరచుకోవడానికి తెరవెనుక ప్రయత్నాలు ప్రారంభమైనట్లు కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. ఇది అధికారికంగా ధృవీకరించబడనప్పటికీ అన్ని దిశల నుండి ఒత్తిడి పెరుగుతోందని స్పష్టంగా ఉంది. ఆధునిక యుగంలో సంక్షోభాలు సరిహద్దుల్లో మాత్రమే కాకుండా దౌత్యం, సమాచారం మరియు వ్యూహం యొక్క బహుళ రంగాలలో ఏకకాలంలో పోరాడుతున్నాయని ఈ మొత్తం పరిణామం నిరూపించింది. ఆశ యొక్క మొదటి కిరణాలు కనిపించడం ప్రారంభించాయి. కాని పరిస్థితి ఇంకా అస్పష్టంగానే ఉంది. కాని గత కొన్ని గంటలు మొత్తం ప్రాంతాన్ని మార్చేశాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ముందుకు సాగే మార్గం ఇప్పుడు సంభాషణపై ఆధారపడి ఉంటుంది. వివేకం మరియు సరైన నిర్ణయాలు. ఏదైనా తొందరపాటు ధర చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు దీనిని దృష్టిలో ఉంచుకుని కథ ఒక మలుపు తిరిగింది. ఇక్కడ తదుపరి దశ రెండు దేశాల భవిష్యత్తును మాత్రమే కాకుండా మొత్తం దక్షిణాసియా భవిష్యత్తును రూపొందిస్తుంది.
ఈ ఉద్రిక్తత ఏ మార్గాన్ని తీసుకుంటుందో చూడటానికి ప్రపంచం ఉత్కంఠగా చూసింది, సంఘర్షణ లేదా స్థిరత్వం వైపు. మరియు మీరు వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి ఛానల్ను లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.